తత్ర తం బుద్ధి సంయోగం లభతే పార్వదేహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. భగవద్గీత ధ్యానయోగం. ఇక్కడ తాత్పర్యం చూడండి. యోగుల యొక్క వంశములో జనించి, అంటే ఎవరు యోగభ్రష్టుడైనటువంటి వ్యక్తి, అటువంటి వాడికి ఏ గతి కలుగుతుందంటే వాడు దేహం వదిలిన తర్వాత మళ్ళీ మానవుడుగా మంచి యోగుల కుటుంబంలో పెద్ద కులములో జన్మించి, అటువంటి వంశములో జన్మించి తాను పూర్వజన్మములో సంపాదించినటువంటి జ్ఞానమును బాల్యముననే స్మరించి అక్కడి నుండి సిద్ధి కొరకు యత్నించును. చూడండి, ఈ విధంగా మనము యోగం అనేది ప్రారంభం చేస్తే మళ్ళీ మంచి యోగుల యొక్క వంశములో కుటుంబములో పుట్టి అప్పుడు ఈ జన్మలో ఎంతవరకు నువ్వు ప్రారంభం చేసి వదిలిపెట్టినావో అక్కడి నుండే మళ్ళా మొదటి నుంచి కాదు, ఎంతవరకు చేసి ఆగిపోయినావో అక్కడి నుండి తిరిగి మళ్ళీ మొదలుపెట్టి ఆ చిన్నతనం నుండే అంట చూడండి, బాల్యమున నుండే స్మరించుతారు. అంటే బాగా వాళ్ళు అక్కడే పరిపక్వత పొంది ఉంటారు కాబట్టి వాళ్లకు పిల్లప్పుడే ఆ విధమైన జ్ఞాపకాలు వచ్చి దాన్ని స్మరించుకొని అక్కడి నుండి సిద్ధి కొరకు ప్రయత్నం చేస్తారు. చూస్తున్నాం మనం కూడా ఈ చిన్న చిన్న పిల్లలు కొద్దిగా యోగాభ్యాసం నేను క్లాసులు చెప్పేటప్పుడు కొంతమందికి పిల్లప్పుడే ఎంత జిజ్ఞాస ఉంటుందంటే ఎక్కడి నుంచి ఈ జిజ్ఞాస వచ్చిందని నాకు డౌట్ వస్తున్నది. ఈ భగవద్గీతలో నేను చదివినప్పుడు నాకు అప్పుడు అర్థమైందనమాట. ఆహా, ఇక్కడ కృష్ణుడు అంటే ఇది పూర్వజన్మలో ఉన్నటువంటిది పిల్లప్పుడే వీళ్లకు బాల్యము నుండే వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ ఏం చేస్తారు, సిద్ధి కొరకు ప్రయత్నము చేస్తారు. ఓం.